హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాల్టి వ్లాగ్లో మీకు weakend అంటే సండే కదండి. మాకు weakend అంటే మంగళవారం అనుకుంటాము, Tuesday. ఏంటి Tuesday అంటున్నానని అనుకుంటున్నారా? vizianagaramలో మంగళవారం మాకు weakend అండి. మేము వీకెండ్కి ఇలా ప్లాన్ చేసుకుని ఈరోజు ఎలా ఎక్కడెక్కడ టైం స్పెండ్ చేసాము అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా నేను మా వారు అయితే ఇలాగా ఇంకా షికారు అయితే బయలుదేరిపోతున్నాము. అందరూ నార్మల్గా సండే అనేసరికి బయటకు వెళ్ళడం, తర్వాత రిక్రియేషన్ కోసం ఏదో ఒకటి పార్కో లేకపోతే సినిమాకో వెళ్తూ ఉంటారు కదండి. మాకైతే మంగళవారం సినిమా అలవాటు లేదు. ఎందుకు అలవాటు లేదు అంటే కూడా కారణం ఉందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ట్యూషన్స్కి వెళ్ళేవారు. ట్యూషన్స్కి వెళ్ళి వచ్చే టైము, ట్యూషన్ టైం అయినా సరే సినిమా టైం అయినా ఈక్వల్గా ఉండేదండి. అందుకని బయటకు వెళ్ళాలన్నా సరే చదువులు అయ్యి పాడైపోతాయి, తర్వాత ట్యూషన్ మాన్పించి సినిమాకి ఇప్పుడు తీసుకెళ్ళడం అవసరమా అనుకుని ఎన్నాళ్ళు సరే సినిమా అలవాటే, పిల్లలు పుట్టాక అవనివ్వండి, పిల్లలు చిన్నప్పుడైనా అవనివ్వండి, సినిమా అలవాటు అయితే లేదండి. దానికోసం ఏదైనా సినిమా బదులు మనకి ఏదైనా టైం స్పెండ్ చేయడానికి ఇలా ఒక రౌండ్ అంటే మా vizianagaram ఒక దీన్ని అంటే పెద్ద చెరువు అనుకుంటాము, కన్యకా పరమేశ్వరి కోవిల్ అనుకుంటాము. అంటే పిల్లలు వచ్చే లోపల, ట్యూషన్ నుంచి వచ్చే లోపల ఆ వన్ అవర్ అయితే అలా సరిపోతూ ఉంటుందండి. ఇలా ఒక రౌండ్ వెళ్ళి వచ్చే లోపల అలాంటి ప్లేస్కైనా సరే ఇలాంటి మంగళవారం ఇలా ప్లాన్ చేసుకుని ఎప్పటి నుంచో మాకు కొంచెం అలవాటు అండి. ఈ మధ్యన అది కూడా కుదరడం లేదు. పిల్లలు చిన్నప్పుడు కుదిరింది కూడా ఇప్పుడు పెద్ద అయ్యాక కుదరడం లేదని అనిపిస్తుంది. ఇప్పుడు ఇదైతే బుద్ధుడి బొమ్మ అండి, ఈ మధ్యనే బాగు చేశారు. ఊరు చాలా కళగా అనిపిస్తుందండి. సాయంత్రం వేళ ఇలా రిక్రియేషన్ కోసం ఇలా చిన్న చిన్న ప్లేసెస్ ఇలా బుద్ధుడి దగ్గర వాన పడుతున్నట్టు, మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఒక చెట్టు కింద కూర్చున్నట్టు ఇలా పెట్టారండి. ఇది ఈ మధ్యనే బాగు చేశారు. ఇవన్నీ కూడా రోడ్లు అయ్యి కూడా వేశారు. ఈ బుద్ధుడి బొమ్మ అది కూడా ఈ మధ్యనే పెట్టారండి. ఇలా 4-5 చోట్ల ఫౌంటైన్లు రిక్రియేషన్ కోసం సాయంత్రం వెళ్ళినప్పుడు ఆహ్లాదంగా అనిపించడం కోసం ఇలా ఇవన్నీ రోడ్డు మీద ఉండడం నాకు చాలా బాగా అనిపిస్తుందండి. అందులో మీకు షేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఇంక ఇక్కడ కూడా అంబేద్కర్ బొమ్మ దగ్గర కూడా ఉందండి. ఇప్పుడు ఎక్కడికి దేనికి అనుకుంటున్నారా? ఈ మధ్యనే పెద్ద గార్డెన్స్ అయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఇక్కడ కూడా వాటర్ ఫాల్స్, మెయిన్ జంక్షన్ దగ్గర ఇక్కడ వాటర్ ఫాల్స్, ఇలా స్టాచ్యూలు ఒక్కొక్కరిని గుర్తు చేస్తూ ఇలా స్టాచ్యూలు అయితే ఇలా పెట్టడం జరిగిందండి. ఇది చూసారు కదా, గార్డెన్స్ అన్నాను కదా, Archanta gardens. ఈ మధ్యనే ఇక్కడ కూడా చెరువు చుట్టూ కూడాను వాకింగ్ ట్రాక్తో పాటు ఇలా మొక్కలు అవి కూడా పెంచడం జరిగిందండి. మొక్కలు అవి బాగు చేశారు. తర్వాత వాటర్ ఫాల్స్ పెట్టారు. పిల్లల రిక్రియేషన్ కోసం ఇలా పార్క్ లాగా ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాము, ఇప్పటికైతే కుదిరింది. ఇప్పుడైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కొంచెం సేద తీరడానికి బాగుంటుందని అనిపించి నేను మా వారు అయితే ఈ గార్డెన్స్కి అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు ఇంకా గార్డెన్లోకి అయితే ఎంటర్ అవుతూ అవుతూ ఇక ఇటు అటు మొక్కలు అయ్యి చాలా బాగా అనిపించాయండి. పచ్చదనానికి లోటే లేదు అని అనిపించింది. ఎక్కడెక్కడ ఏది పెట్టాలి, ఎక్కడెక్కడ ఏది ప్లేస్ చేయాలని చాలా ఆర్గనైజ్డ్గా ప్లేస్ చేశారు. ఇక్కడేనండి చెరువు పక్కనే ఇది యాడ్ చేయడంతో చెరువు వాతావరణంతో పాటు వాకింగ్ ట్రాకు, తర్వాత మొక్కలు మూడు ఒకే చోట బాగా ఉన్నాయని అనిపించింది. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ చెరువుకు ఆనుకుని ఇలా తయారు చేశారండి. ఇలాగా అంటే ఇంతకు ముందు కూడా ఉంది, దాన్నే ఇప్పుడు ఆర్గనైజ్డ్గా చేశారు. చాలా బాగా పాత పడిపోయి చాలా మొక్కలయ్యి చిందరవందరగా ఉన్నదాన్ని ఒకే రకంగా ఆర్గనైజ్ చేస్తూ పెద్ద మొక్కల్ని కాపాడుతూ ఇంకా కొత్త రకం మొక్కల్ని యాడ్ చేస్తూ ఇలా వాకింగ్ ట్రాక్ అది బాగు చేసి రిక్రియేషన్ కోసం ఇలా చాలా ఆహ్లాదంగా అనిపించిందండి. ఇలాగా అంటే ఇలా ఎండాకాలంలో ఇలా మనం సాయంత్రం ఎక్కడికైనా సరే మనం వెళ్ళాలి ఒక ప్లేస్ కన్నా సినిమాకి నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అనుకున్నప్పుడు విజయనగరంలో చాలా తక్కువ ప్లేసెసే ఉన్నాయండి మనకి స్పెండ్ చేయడానికి. అందులో ఇప్పుడు ఇది బాగా చేయడం వలన ఇక్కడ వాకింగ్ ట్రాక్ అయినా అవనివ్వండి, మనకి ఏదైనా కొంచెం సాయంత్రం ఒక స్పెండ్ చేయడానికి ఒక టైం పాస్ అయినా అవనివ్వండి, దానికి ఈ ప్లేస్ చాలా అనువుగా ఉందని అనిపించిందండి. ఎక్కడికక్కడ ఎల్ఈడి లైట్లు అండి, ఒక పక్క రోడ్డు, ఒక పక్క ట్రాఫిక్ని కూడా ఇటేపే కనిపిస్తూ, ఒక పక్క చెరువు, ఇలా ఒకే దగ్గర అన్నీ చూడడం కూడా ఆహ్లాదంగా అనిపించిందండి. ఒక పక్క చూస్తే ఈ టైప్ చెరువు ఉంటుందండి, ఒక పక్క రోడ్డు, ఒక పక్క మొక్కలు, ఇలా అటు నుంచి ఇటు రోడ్డు కూడా ఇక్కడి నుంచే కనిపిస్తూ ఉంటుంది చిన్న చిన్నదిగా. ఇలా అందంగా ఆహ్లాదంగా ఇలా చేయడం. తర్వాత ఇక్కడ వాకింగ్ ట్రాక్ అన్నాను కదా, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనకి నడవడానికి వీలుగా వాకింగ్ ట్రాక్ ఉంటే నడవడానికి సులువుగా ఉంటుంది కదా. అలా ఎవరైనా హెల్త్ కాన్షియస్తో ఉన్నవాళ్ళు ఇలా ఇక్కడ వాకింగ్ చేయడానికి కూడా చాలా అనువుగా ఉంది. పక్కనే మొక్కలు ఉండడంతో బాగా ఆక్సిజన్ కూడా మనకి ఇక్కడ అందుతుంది అనిపించిందండి. హెల్త్కైనా సరే మన రిక్రియేషన్కైనా సరే ఈ స్పాట్ మా ఊర్లో చాలా బాగుందని అనిపించిందండి. మరి మీ ఊర్లో ఎలాంటి స్పాట్స్ ఇలాంటివి ఉన్నాయి అన్నది కూడా డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు ఎక్కడా లేని కొత్త రకంగా ఇక్కడ చూసారు కదా, మన విజయనగరం కింద బోర్డు కింద మళ్ళీ వాటర్ ఫాల్స్ అవి పెట్టారు. ఇలా దీనికి వాటర్తోనూ దీంతోనూ ఇలా సింబలైజ్డ్గా ఆర్గనైజ్డ్గా చేయడం కూడా మాకు కొత్తగా అనిపించింది. అది మేము ఎంజాయ్ చేసింది ఇందులో షేర్ చేస్తున్నామండి. ఇలా ఎండాకాలంలో అయినా ఇలా సాయంత్రం వేళ అయినా సరే ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మనకి కొంచెం గాలితో పాటు తర్వాత అక్కడ చెరువు కూడా ఉంది కదండి, ఇలా మొక్కలు కూడా ఉన్నాయి, చల్లదనంగా ఉంటుంది. ఎప్పుడూ కూడాను ఇక్కడ ఎక్కువ చల్లదనంగా ఉంటుందండి, ఎందుకంటే ఎక్కువ మొక్కలు ఉంటాయి కదా. ఈ రోడ్డు నుంచి ఎప్పుడు వచ్చినా సరే మొన్న అటేపు మొక్కలు లేని చోటుకి మొక్కలు ఉన్న చోటుకి చాలా డిఫరెన్స్ పూర్వం నుంచి కూడా అలా తెలుస్తూ ఉంటుందండి. అందులోనే ఇప్పుడు బాగు చేసి ఇలా ఆర్గనైజ్డ్గా ఇలా మొక్కలు అవి పెట్టి, లైటింగ్స్ పెట్టి, వాకింగ్ ట్రాక్ పెట్టి ఇలా మనం ఆహ్లాదంగా ఎంజాయ్ చేయడానికి ఒక ప్లేస్ ఇలాగైతే క్రియేట్ చేయడం జరిగిందండి. ఇది ఈ మధ్యనే బాగు చేశారు. ఈ మధ్యనే ఇది కూడా అందరూ వాడుకోవడానికి వీలుగా అనువుగా కూడా తయారు చేశారండి. అది నాకు చాలా బాగా అనిపించి ఇందులో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీ ఊరు సైడ్ కూడా ఇలాగే మొక్కలు ఉంటాయా, ఇలాగే వాకింగ్ ట్రాక్ అన్నది, పార్క్స్ అన్నది ఎలా ఉంటాయి అన్నది కూడా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇగోండి ఇప్పుడు చూసారు కదా, ఈ టైపు రోడ్డు ట్రాఫిక్ కూడా మనకి ఇక్కడి నుంచి చూడొచ్చు. ఇలా ఉండడం, ఈ చెరువు గట్టుని ఇలా బాగు చేయడం కూడా మాకు బాగా అనిపించిందండి. ఎందుకంటే ఏ వాకింగ్ ట్రాక్ అనేసరికి ఎక్కడా కూడాను ఇంత పెద్దది ఉండదు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంచుమించు 1 కిలోమీటర్ అరౌండ్ ఉంటుందండి ఇదంతా కూడాను. ఇంత పెద్ద వాకింగ్ ట్రాక్ ఉండడం కూడా నాకు గ్రేటే అనిపించింది. ఎందుకంటే 1 కిలోమీటర్ అరౌండ్ ఇలా ఉండడం, ఈ బాగు చేయడం, ఈ చెరువు మాకు అణువుగా దానికి ఆనుకునే ఉండడం ఇలా ప్లెజెంట్గా అనిపించిందండి. ఇది కూడాను ఇక చూసారు కదా, ఇదంతా చెరువు, ఒక పక్క మొక్కలు, ఒక పక్క చెట్లు, అది ఎంత వర్ణించినా తక్కువే అనిపించిందండి. విజయనగరంలో ఇంతకుముందు సినిమా తప్పించి ఇంకేం ఉండేది కాదండి. ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే, ఏదైనా మాల్స్ అయినా సరే, ఇలా పార్కులైనా సరే ఎక్కువ ఏది ఉండేది కాదండి. వెళ్తే సినిమాకి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లో ఉండాలి అంతే. లేకపోతే ఇంకొంచెం దూరం వెళ్తే మా స్పిరిచువల్ ప్లేసెస్ మీకు మా రామనారాయణం కూడా మీకు చూపించాను కదా, అది కూడా ఈ మధ్యనే ఇక్కడ విజయనగరంలో కొత్తగా పెట్టారు. బాణం ఆకారంలో ఉన్న రాముడు ఒక లీలలైనా సరే, రాముడు పుట్టుక నుంచి రావణాసురుడి యుద్ధం వరకు, తర్వాత పట్టాభిషేకం వరకు కూడాను బొమ్మల రూపంలో తీర్చిదిద్దడం రామనారాయణంలో కూడా మనకి ఇంతకు ముందు లాగ్స్లో కూడా షేర్ చేశాను కదా, అది ఉంటుంది. ఇన్ కేస్ అది కావాలంటే చెక్ చేసేయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఏర్పడ్డమండి. లేకపోతే ఎప్పుడైనా సరే వెళ్తే సింహాచలం అలాంటి స్పిరిచువల్ ప్లేసెస్కి వెళ్ళాలి, లేకపోతే ఇంకేదైనా సరే గుళ్ళు గోపురాలు అనేసరికి రామ్ తీర్థాలు కూడా ఉంటుందండి, అది కూడా వెళ్ళేవాళ్ళం అప్పట్లో. ఇంకా ఏదైనా సరే సేద తీరడానికి అంటే అప్పుడు ఇలాంటివి ఏవి ఉండే కాదండి. ఇప్పుడు ఇది బాగు చేయడం, ఇలా సేద తీరడానికి కూడా ఒక ఆర్గనైజ్డ్గా ఇలా తయారు చేయడం కూడా నాకు బాగా అనిపించి ఇది కూడా అవసరమే అని తెలియజేసే విధంగా ఉందండి. ఇప్పుడు చూసారు కదా, అవతల రోడ్లో సిఎంఆర్ షాపింగ్ మాల్ ఏంటండి, మిగతా షాపింగ్ మాల్స్ కూడా ఇక్కడి నుంచి కనిపిస్తున్నాయి. మరి ఎండాకాలంలో అయినా సరేనండి, ఇలా సాయంత్రం వేళ అయినా సరే మనకి టైం స్పెండ్ చేయడానికి ఈ ప్లేస్ చాలా అనువుగా అనిపించి అది ఇలా ఆర్గనైజ్ చేసినందుకు ఇలా వాళ్ళ ఐడియాకి దీనికి కూడా మనం మెచ్చుకోవాల్సిన విషయమేనండి. ఎందుకంటే ఇలాంటి ప్లేసులు కూడా చాలా ముఖ్యమే అని తెలియజేసేవేనండి ఇవన్నీ కూడాను. ఎందుకంటే వాకింగ్ ట్రాక్ ఇంత పెద్దది ఉండడం, ఇంచుమించు 1 కిలోమీటర్ అరౌండ్ ఉండడం నాకు ఎక్కడా లేదనే అనిపించింది నేను చూసిన దానికి మటుకు. ఎందుకంటే ఏ ఊర్లో అయినా సరే నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను కదా, చెన్నైలో ఇంచుమించు అయినా సరే మాకు ఇలాంటి పెద్ద ట్రాక్లు ఏం లేదండి, ఒక చిన్న పార్క్లో ఒక రౌండ్ ఉంటుంది అలాగా. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ బుద్ధుడి బొమ్మ ఉంది. ఇక్కడ వాటర్ ఫాల్స్, వాటర్ ఫౌంటైన్లు కూడా ఏర్పాటు చేశారండి. ఇంతకుముందు అమ్మవారి పండగ వీడియోలో దాంట్లోనూ మీకు ఇందులో షేర్ చేశాను కదా, అప్పుడు ఎక్స్ప్లోర్ చేశాను. అప్పుడు రోడ్డు మీద నుంచి తీసిన వీడియోలు అయితే మీకు పెట్టడం జరిగింది. కానీ ఇదే ఫస్ట్ టైం అండి పైకెక్కి ఈ పార్క్ రావడం, ఈ వాకింగ్ ట్రాక్ అది ఇప్పుడే నేను ఇది చేసుకుంటూ ఎక్స్పీరియన్స్ అయింది, మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ చాలా మొక్కలే ఉండేయండి ఇంతకు ముందు. కానీ కొన్ని మొక్కలు పాడైపోయాయి, కొన్ని మొక్కలు తీయడం జరిగింది, కొన్ని మొక్కల ప్లేస్లో ఇంకా కొత్త మొక్కలు వేయడం జరిగింది. రకరకాల మొక్కలు, ఇంచుమించు ఏ వందల రకాల మొక్కలు ఒకదాన్ని మించింది ఒకటి అలా వేసి దాన్ని ఇలా చాలా దీనిగా చూసుకుంటున్నారని అనిపించింది. ఎల్ఈడి లైట్స్ ఎక్కడికక్కడే ఉన్నాయండి, మనం భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఎల్ఈడి లైట్స్తో పాటు మనం వాకింగ్ చేయడానికి అనువుగా ట్రాక్ కూడా చాలా బాగుందని అనిపించింది, చాలా వెడల్పుగా అనిపించింది. ఎంతమంది ఒకేసారి చేసినా కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా అందరూ కూడాను ఎంజాయ్ చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, మనకి మైండ్ రిఫ్రెష్మెంట్ అనుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి మనకి రిఫ్రెష్ అవ్వాలన్నా సరే ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు అది అవుతుందని అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు పెద్ద చెరువు పెద్ద చెరువు అని అనడమే కానీ దాని పక్క నుండి ఫీల్ అవ్వడం చాలా తక్కువే అనిపిస్తుందండి మాకు. ఎందుకంటే ఇలా ఇలా వస్తూ వెళ్తూ చూస్తుంటాం కానీ ఇలా పక్కనే ఇలా మనం చెరువుని చూస్తూ, ఇలా మొక్కల్ని చూస్తూ, ఇలా మనం ఆహ్లాదంగా వాకింగ్ చేస్తూ అని అనిపించడం కూడాను మనకి జీవితంలో ఎప్పుడూ ఇలాంటి ప్లేసెస్ కూడా మనకి ముఖ్యమే అని తెలియజేయడం కోసం కూడా నాకు ఇది ఉపయోగపడుతుందని అనిపించి నాకు ఎక్స్పీరియన్స్ అయింది, ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మా వారైతే ఇంకా వాకింగ్ ట్రాక్ అయితే ఇలా నడుస్తున్నాము. అది ఎంత ఉంటే అంత అన్నట్టు ఇవాళైతే దాని చివరి వరకు అసలు చూడాలి అని అనిపిస్తూ ఇలా వెళ్తున్నామండి. ఇలాగే 3 ప్లేసులు, ఒకటి బుద్ధుడు చెప్పాను, ఒకటి మన విజయనగరం చెప్పాను, అలాగే ఇంకో ప్లేస్లో ఇక్కడ మధ్యనండి ఇది, ఇక్కడ కూడా ఇంకో ఎంట్రన్స్ ఉంది. అక్కడ కూడా వాటర్ ఫాల్స్ ఇది ఉంటూ విజయనగరం బోర్డు అయితే ఉంది, I love you Vizianagaram అని చిన్న చిన్న రిప్రజెంటేటివ్స్గా ఇలా పెట్టారు, అది తెలియజేయడానికి. ఇగో చూసారు కదా, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఇలా వాటర్ థీమ్తోనూ, ఇలా మొక్కలతోనూ, ఇలా ప్లాంటేషన్తోనూ, తర్వాత వాకింగ్ ట్రాక్తోనూ ఈ టైప్ చూస్తే చెరువు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలండి ఇది నిజంగా కూడాను. సరే ఇదేనా అనుకుంటున్నారా? అది కూడా కాదండి, ఇంకా ఇది దాటాక ఇంకా మంచి మంచి థీమ్స్ ఉన్నాయని అన్నారు. మరి వెళ్తే చూడాలా ఏమున్నాయి ఏంటి అని. ఇక్కడ మధ్యలో ఇంకో ఎంట్రన్స్ కూడా ఉందండి, వచ్చిన వాళ్ళు ఈ టైప్ కూడా వస్తున్నారు. దీనికేం టికెట్ అవసరం లేదండి, ఎవరు కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడే రావచ్చు, వెళ్ళొచ్చు. దీనికి టికెట్ ఇది ఏమీ లేదు. దాన్ని బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇంకా చివరైతే చెప్పాను కదా చిన్న చిన్న థీమ్స్ ఉన్నాయని. ఇలా చిన్న చిన్న పిల్లలకి ఎక్సర్సైజెస్ చేయడానికి ఇలా ఉయ్యాళ్ళైనా సరే, ఇలా జిమ్లో ఉన్న సామాన్లైనా సరే ఇక్కడ ఇలా ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక ఇదిగా పెట్టారండి. ఇక్కడ చాలా దీనిగా పెట్టారు. చిన్నపిల్లలు ఇలాగా ఉయ్యాలు ఊగుతూ తర్వాత ఎక్సర్సైజెస్గా చిన్న చిన్న స్మాల్ ఎక్సర్సైజెస్ అంటే కొంచెం రిలాక్సేషన్ కోసం వాళ్ళకి ఆట వస్తువుల్లాగా ఇలా పెట్టారండి. ఇక్కడైతే ఓ నిమిషం కూర్చున్నాము. ఇంకా 1 కిలోమీటర్ ఇంచుమించు ఉంది కదండి, అదంతా కూడా ట్రాక్లో నడిచి, వాకింగ్ ట్రాక్లో నడిచి ఇలా చెరువును చూసుకుంటూ ఇలా ఒక నిమిషం కూర్చుందామని ఇక్కడైతే అన్ని బల్లలు కుర్చీల్లాగా రాళ్లతోనే ఏర్పాటు చేయడం జరిగిందండి. మనకు కావాలంటే కూర్చోవచ్చు, కావాలంటే నడవచ్చు, కావాలంటే ఇలా ఫొటోస్ అవి క్లిక్ చేసుకోవచ్చు. తర్వాత ఇలాగా అన్నీ కూడాను ఆట వస్తువులు చెప్పాను కదా, చిన్నపిల్లల్ని తీసుకొస్తే ఉయ్యాల బళ్ళలు అవి కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే కూర్చున్నాము ఒక నిమిషం. ఇంకా కూర్చుని ఇంకా బయలుదేరిపోదామని ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చి ఇక్కడైతే రోస్ మిల్క్ ఉందే అన్నారండి. రాజమండ్రి రోస్ మిల్క్ అన్నారు. సరే ఇక్కడైతే టేస్ట్ చూద్దాము. ఎండాకాలం అనేసరికి కొంచెం ఏదైనా చల్లగా తాగాలని ఏదైనా అనిపిస్తూ ఉంటుంది. డ్రింకులు అయితే మేము తాగమండి. సరే రోస్ మిల్క్ సెంటర్ అయితే చూసాం కదండి, ఇక్కడ టేస్ట్ ఎలా ఉంది అన్నది ఒకసారి చూద్దామని అనిపించి ఈ మధ్యనే కొత్తగా పెట్టారంటండి. అందుకు టేస్ట్ అది చూస్తున్నాను. చాలా బాగుందండి రోస్ మిల్క్ అయితే చాలా బాగుంది. మనకు కావాల్సి వస్తే బాటిల్స్ కూడా ఇస్తారంటండి, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కాకపోతే కోవా ఉంది కదండి, కోవా తయారు చేసిన కోవా అయితే రోస్ మిల్క్లో కలిపి ఇస్తారంటండి, మనకి మిల్క్లో కలుపుతారట. ఇగోండి అది ఇదే. మేమైతే ఐస్ ముక్కలు కూడా వేయలేదండి. ఎంత అంటే ఫ్రిడ్జ్లో పెట్టింది లైట్గా కూలింగ్ ఉన్నదే తీసుకున్నాము. మనకి ఎలా కావాలంటే అలా చేసి ఇస్తున్నారు. ఇందులో సేమియా ఏమంటే వేరేగా సేమియా కూడా వేస్తున్నారండి. 2-3 రకాలు ఉన్నాయని చెప్పారు. కాకపోతే మేము రోస్ మిల్కే ట్రై చేసాము. అందులో కోవా మిక్సింగ్ చేస్తూ ఇచ్చారండి. అది బాగుందనిపించింది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. చాలా థిక్గా ఉంది పాలు కూడాను. కోవా మిక్స్ చేశారు కదా, దాని టేస్ట్ కూడా చాలా బాగుందండి. రెండు కలుపుకొని తాగితే చాలా సూపర్గా అనిపించింది. ఇంక ఇక్కడ తాగేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా కోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే విజయనగరం కోట మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇంతకుముందు లాక్స్లో మీకు కోట చూపించాను కానీ దాని మెయిన్ ఎంట్రన్స్ అయితే మీకు చూపించలేదు కదా. ఇప్పుడు ఇంకా మెయిన్ ఎంట్రన్స్ మీదుగా ఇలా అయితే బయలుదేరిపోయి వచ్చేస్తుంటూ ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అవి కొంచెం తీసుకున్నామండి. ఇదే కోట. ఇప్పుడు వరకు కూడా చెక్కు చెదరకుండా దాని మెయింటెనెన్స్ ఇది ఇలా చేస్తున్నారండి. ఇప్పుడైతే దీన్ని కాలేజ్ కింద మార్చారు. ఇందులో 2-3 కాలేజీల్లాగా ఒక డిపార్ట్మెంట్స్ లాగా ఉంటుందండి. ఈ లోపలికి వెళ్ళిపోతే చాలా పెద్ద కాలేజీలాగా చేస్తారండి. మొత్తం అప్పుడు కోట అంతా ఎలా ఉందో ఇప్పుడు అలా కాలేజ్ మొత్తం అంటే డివిజన్స్గా చేస్తారు. చూసారు కదండి వాటి వీడియో. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.